ఉన్నారు, వైఫ్ ఉన్నారు. ఏ రోజైనా వాళ్ళ గురించి మేము మాట్లాడామా? మా గురించి ఎందుకు మాట్లాడతారు? నువ్వు పొలిటికల్ గా ఉంటే పొలిటికల్ గా ఫైట్ చేయండి.
నేను వెరిఫై చేస్తాను, నేను అక్నాలజ్మెంట్ ఇస్తాను, అక్నాలజ్మెంట్ కూడా ఇస్తాను. సరే.
ఇస్తే బయలుదేరుతాను. అదే పని వచ్చాము.
ప్రవీణ్.
ఎవరి పేర్లు చెప్పారు? అమృతరాజ్ వాళ్ళు అరెస్ట్ అయ్యారా లేదా?
మేడం, ఇప్పుడు మీరు కంప్లైంట్ ఇచ్చారు కదా మేడం.
కాదు సార్, నేను అనేది ఇప్పుడు నేను కంప్లైంట్ ఇస్తే మీరు ఒకే మాట నేను చూడలేదు అంటారు.
కంప్లైంట్ ఇచ్చినప్పుడు దీని కంటెంట్స్ ఏం చేయాలి మేడం? ఓకే, కాదు మేడం, ఇప్పుడు మీరు ఇచ్చారు. సో ఇందులో మీరు స్క్రీన్ షాట్స్ ఇచ్చారు, నేను ఏం చేయాలి మేడం? వీళ్ళు ఎవరు సెక్యూర్ చేసుకోవాలా? ఇప్పుడు మీరైతే పెట్టి ఇచ్చారు, వీళ్ళు లేదు మేడం, ఇచ్చారు.
నేను వీడియోస్ ఇస్తాను, పొలిటికల్ గా మాట్లాడట్లేదు. ఒక ఫ్యామిలీ లేడీని, ఒక రెప్యుటేషన్ ఉన్న ఒక ఎక్స్ మినిస్టర్ ని, ఒక హీరోయిన్ ని నువ్వు బూతులు తిడితే క్యారెక్టర్ అసోసియేషన్ చేస్తే ఎట్లా?
మీరు ఇచ్చిన కంప్లైంట్ లేదు మేడం, మీరు ఇచ్చిన కంప్లైంట్ సబ్జెక్ట్ సపరేట్ మేడం.
దానికి పొలిటికల్ దానికి ఒకటే అంటారా మీరు? అదే అంటున్నాను నేను.
నేను వచ్చేసి ఏమంటున్నానంటే ఇది మేము వెరిఫై చేసి చేస్తాం, మేము కాదనట్లేదు. మీరు ఇచ్చారు, నేనేం కాదని చేయట్లేదు
నేను ఆ విషయాల్లో మీరు ఫీల్ అవుతున్నారని తెలిసి నేను చెప్తున్నాను. మిమ్మల్ని మేము ఎక్కడ డిగ్రేడ్ చేయలే. ఎవరైతే దొరికారో తప్పు చేస్తూ వాళ్ళు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళు, గత ఎన్నో ఇయర్స్ గా వాళ్ళతో ఉండి నడుస్తున్న వాళ్ళు కాబట్టి తెలుగుదేశం మనిషి రైట్ హ్యాండ్ అని చెప్పాము. దీంట్లో యాజ్ ఏ పొలిటికల్ పార్టీగా అధికార పార్టీ తప్పు చేస్తున్నప్పుడు చేసిందని మేము చెప్పుకోవడానికి మాకు రైట్ లేదా?
మేడం. జనరల్గా మీ రైట్ నేను కాదనలేదు మేడం.
మాకు రైట్ లేదా చెప్పుకోవడానికి? మరి మీరు ఫీల్ అవుతున్నారంటే నాకు అర్థం కావట్లేదు.
ఇక్కడ లేదు మేడం, ఇక్కడ ఒక ఫోటో వస్తుంది మేడం, ఇక్కడ ఒక ఇమేజ్ వస్తుంది మేడం. ఈ ఫోటో ఒక పర్సన్ ఒక రిప్రజెంటేటివ్ ఉంటుంది మేడం.
ఏది?
ఎవరిదో ఒక సమ్ ఎక్స్ ఉంటుంది మేడం. ఇక్కడ ఫోటో కింద సమ్ అలిగేషన్ ఉంటుంది మేడం.
ఓకే ఓకే ఓకే.
మామూలుగా ప్రజెంప్షన్ ఏంటి మేడం? ఎవరైతే ఈ దీంట్లో ఉన్నారో ఇతను ఈ వర్షన్ నేను చెప్పినట్లే వస్తుంది కదా మేడం. నేను దాని గురించి అడిగాను.
అట్లేమి రాదు.
లేదు మేడం, లేదు మేడం.
ఇప్పుడు మనం ఏదన్నా పెట్టినా కూడా సోషల్ మీడియా కంటెంట్ లో ఫలానా ఛానల్లో వచ్చింది అని పెడతారు. ఇప్పుడు మీరు చెప్పారు కాబట్టి ప్రెస్ మీట్ మీరు పెట్టాము, లేదు అంటే ఛానల్లో వచ్చింది పెడతారు. ఇప్పుడు ఛానల్స్ అన్నిట్లో వచ్చింది కదా, ఛానల్ అన్నిట్లో వచ్చింది కదా.
మేము దాంట్లో కూడా ఏం లేదు మేడం. దాంట్లో కూడా మా విత్ ఇన్ పర్వ్యూలో వస్తేనే మేము చేస్తాం, లేదంటే ఎవరు ఇబ్బంది పెట్టలేదు, ఏం లేదు. లేదంటే వంత దాని గురించి వరి కావాల్సి లేదు మేడం. ఇప్పుడు మీరు ఇచ్చారు,
ఇక్కడ మిమ్మల్ని అవమానించే మేము చెప్పుకోవాలి కాబట్టి పర్సనల్ గా చెప్తున్నాం. ఇక్కడ మిమ్మల్ని అవమానించాలని ఎవరికి లేదు. దొరికిన వాళ్ళు టీడీపీ వాళ్ళు చేస్తున్న పని కరెక్ట్ కాదు కాబట్టి మేము సర్క్యులేట్ చేసాం. సోషల్ మీడియా అంటే అదే కదా, సోషల్ మీడియా పని అదే కదా.
మీరు పట్టారు, మీరు పట్టారని రెండు మీరే పట్టారు.
ఇప్పుడు పట్టుకోకుండా, మీరు రిమాండ్కి పంపకుండా, వాళ్ళు అరెస్ట్ కాకుండా, వాళ్ళు జైలుకు పోకపోతే మేము ఎందుకు పెడతాము? సోషల్ మీడియాలో పెట్టాల్సిన అవసరం మాకేం వస్తుంది చెప్పండి? అరెస్ట్ కాకుండా మేము పెడతామా? రిమాండ్కి పోకుండా మేము పెట్టగలమా? కానీ ఏమీ జరగకుండా మా మీద ఎన్ని పెట్టారో చూడండి. మేము అవన్నీ కూడా మాట్లాడట్లా. పొలిటికల్ గేమ్ లో సరే అనుకున్నాం, క్యారెక్టర్ గురించి ఎట్లా మాట్లాడతారు?
మీరు ఇచ్చారు మేడం, ఇస్తాను మేడం, అక్నాలజ్మెంట్ ఇస్తాను. దీన్ని కూడా వీడియో చేస్తాను.
అది తప్పు కదా. మాట్లాడి నాకు
సమాజంలో గౌరవం అంటూ ఉంది కదా సార్. స్టేట్ లెవెల్లో మంత్రిగా అన్నిటిలో కూడా ఇది ఉన్నారు కదా మా మేడం.
మేము అడిగే దాంట్లో న్యాయం మీరు చూడండి.
ముఖ్యంగా ఇక్కడ రోజా మాట్లాడుతా ఉంది. ఏం మాట్లాడుతుంది అసలు అర్థం ఉందా పర్థం ఉందా అర్థం కావట్లే ఆమెకి. అసలుకి ఇంగితం కోల్పోయారా అనిపిస్తుంది అప్పుడప్పుడు. ఇక్కడంట కొండలంట తవ్వేశారంట. నిజంగా పాత వీడియోలు ఉన్నాయి, 2024 ముందు వీడియోలు, ఇవాళ వీడియోలు నీకు తిరిగి చూపిస్తాం. ఆ ఊరో తీసుకెళ్తాం, ఎవరు తవ్వారు ఎవరు తవ్వలేదనేది. దోచి దాచిపెట్టి ఆస్తులు కొని ఇవాళ నీ ఆస్తులు ఎంత అనేది నగరంలో ప్రతి ఒక్కరికి తెలుసు. నువ్వు 3,000 2,000 రూపాయలకి చేయి చాచిన రోజుల నుంచి ఇవాళ 2,000 కోట్ల దాకా పోయావు. 2,000 కోట్లు. ఆమె 2,000 రూపాయలకి ఏ పనినా చేసేది. మార్కెట్లో ఉందా మాట? నాకేమో చెప్తారు. అలా అంటాను వాళ్ళు 2,000 కోట్లు పోయింది. ఈ నువ్వా నీతులు చెప్పేది? ఇంకా తిరుమన్యం అంట. నువ్వు రేపు అదే ఒక నెల రోజులు అదే రోడ్డు మీద పో, అక్కడ రోడ్డు లేకపోతే నువ్వు రోడ్డు ఉంటే నువ్వు దొల్లుతావని చెప్పు. అక్కడ కానీ రోడ్డు ఉంటే నువ్వు దొల్లుతావా? రోడ్డు పడినా నువ్వు దొల్లుతావా? ఏదంటే అది నోరుంది కదా అని చెప్పి తాటి మాటలాగా మాట్లాడితే బాగోదు, అది హుందాతనం కాదు. వయసు వచ్చింది, బిడ్డలు పెద్దోళ్ళు అయ్యారు, ఇంకన్నా కూడా ఇంగితం నేర్చుకొని సభ్య సమాజం అసహించుకునేలా కాకుండా కొద్దిగా ఏదన్నా ఒక పర్లేదు అనిపించుకునే పని చేస్తే బాగుంటది. నోరైతే అసలు హద్దు లేదు, చేసే చేష్టలు చూస్తే వికృత చేష్టలు. అబ్బాబ్బా, అసలు నిజంగా చెప్పాలంటే ఇలాంటి వాళ్ళు కూడా ఈ భూమి మీద పుడతారని అన్నట్టుగా బిహేవ్ చేస్తే అది నీకే చెల్లుబాటు.